హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు designer blouse back neck cutting and stitching అనేది చూపించబోతున్నానండి. నెట్ మీద సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. సో ఇలాంటి క్లాత్ మనకి ట్రాన్స్పరెంట్ ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఇలాగా హాఫ్ వరకు ట్రాన్స్పరెంట్ అనేది పెట్టుకున్నానండి. కిందకు వచ్చేటప్పటికి ప్లెయిన్ నెట్ అనేది యూజ్ చేశాను. దాని మీద చిన్న బావు కూడా ఇచ్చాను. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నానండి. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. టూ సైడ్స్ కూడా మన స్కాలప్ బోర్డర్ అనేది వచ్చింది. వన్ సైడ్ బోర్డర్ వచ్చేసి నేను హ్యాండ్స్కి యూజ్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ బోర్డర్ అనేది ఉంది, మనకు కావాలనుకుంటే ఫ్రంట్ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యూజ్ చేయలేదు. ట్రాన్స్పరెంట్గా ఉండే ఫ్యాబ్రిక్స్లోకి సాటిన్ లైనింగ్ వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది కాబట్టి హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది ఈ మోడల్కి. ప్లెయిన్ నెట్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఓన్లీ సాటిన్ లైనింగ్ వేసుకుంటే మనం ఉండలేమండి, అందుకే నేను కాటన్ లైనింగ్ కూడా యూజ్ చేస్తున్నాను. ఇంట్లో బ్లౌజ్ పీస్ ఉంటే అదే లైనింగ్ కింద వేసేసుకుంటున్నాను. ముందైతే మనం పేపర్ కటింగ్ అనేది చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందండి. పేపర్ని అయితే ఇలా డబుల్ ఫోల్డ్లో పెట్టుకున్నాను. బ్లౌజ్ ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. మనకు ఖర్చుతో కలిపి ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసేసుకుని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. షోల్డర్ ఫుల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. అందులో హాఫ్ సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనకి బోట్ నెక్ టైప్ మోడల్స్ వచ్చినప్పుడు షోల్డర్ ఫుల్ లెంత్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవాలి. అందుకే నేను సెవెన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి మన షోల్డర్ లెంత్ ఎంత తీసుకుంటే అంతే పెట్టుకుంటాం కదా, సో నాకు అలా పెట్టుకుంటే కుట్టు అనేది కొంచెం కిందకు వచ్చినట్టు అనిపిస్తుందండి. అందుకే నార్మల్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటాను కదా, అలానే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ అంటే నైన్ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, అందుకే వన్ ఇంచ్ కలుపుకుని నైన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఖర్చు కోసం ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా, అందులో హాఫ్ అంటే త్రీ పాయింట్ టూకి ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. బోట్ నెక్స్కి చిన్న షోల్డర్ ఉంటేనే బాగుంటుంది. మనకి అటు ఇటు కుట్టుపోగా రెడీ అయ్యేటప్పటికి వన్ పాయింట్ సెవెన్ కానీ లేదా టూ ఇంచెస్ కానీ షోల్డర్ లెంత్ అనేది ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి ఫస్ట్ త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి బోట్ నెక్ కోసం. తర్వాత మనకి ఫుల్ డీప్ ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నేనైతే nine and half inches deep అనేది పెట్టుకుంటున్నానండి. తర్వాత మనం త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ డౌన్కి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ హుక్స్లు అనేది వేసుకుంటాము. బోట్ నెక్ డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ ఒక బాక్స్ అనేది డ్రా చేసేసుకొని తర్వాత నెక్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి.
నెక్ డీప్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ మనం విడ్త్ కూడా డ్రా చేసుకోవాలండి. నేను పైన four and half inches neck width తీసుకున్నాను కాబట్టి అదే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఇక్కడ కూడా మార్క్ చేసుకున్నాను. బట్ నాకు నెక్ అనేది కొంచెం వైడ్గా అనిపించింది. మీకు ఇలానే కావాలనుకుంటే అలానే పెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నా బాగుంటుంది. మనం బోట్ నెక్ కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న లైన్ని కలుపుకుంటూ యూ షేప్లో ఇలా కింద వరకు కూడా డ్రా చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మనం పేపర్ కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలాంటిదే ఇంకొక పేపర్ కటింగ్ కూడా చేసుకుని పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. బట్ నా దగ్గర ఒకటే పేపర్ ఉంది, అందుకే ఈ పేపర్ మీదే చూపించేస్తున్నాను. సో నేనైతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నానండి. సో పెట్టుకుని అక్కడి నుంచి నేను వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసేసుకుని ఒక పేపర్ని అయితే కట్ చేసేసుకోవాలి. బట్ నా దగ్గర ఒకటే పేపర్ ఉండడం వల్ల ఇదే మార్కింగ్ని ఇంకొక పేపర్ మీద మార్క్ చేసుకుని ఆ పీస్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. టూ పేపర్ కటింగ్స్ ఉంటే ఈజీగా ఉంటుంది, బట్ నా దగ్గర పేపర్ లేదు కాబట్టి అందుకే ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టూ పేపర్ కటింగ్స్ ప్రకారం మనం బ్లౌజ్ని అనేది కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానండి. దీని మీద పేపర్ కటింగ్ అనేది పెట్టుకోవాలి. అయితే మన హుక్స్లు వేసే చోట ఒక పావు ఇంచు గ్యాప్ అనేది వదిలి అక్కడ నుంచి పేపర్ కటింగ్ అనేది పెట్టుకుని చుట్టూ పిన్స్ అయితే పెట్టేసుకున్నాను, కదలకుండా ఉంటుందని. తర్వాత ఈ పేపర్ కటింగ్ ప్రకారమే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసుకోవాలి. పేపర్ కటింగ్ ఎలా ఉందో యాజ్ it is అలానే కట్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోకూడదు.
అలానే హుక్సులు వేసే చోట మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టుకొని కాటన్ లైనింగ్ని డబుల్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. మనం ఇందాక చిన్న పేపర్ కటింగ్ అనేది చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పేపర్ కటింగ్ ఎంత ఉందో దానికి సరిపడినట్టుగా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకోండి. ఈ పేపర్ ప్రకారం మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకోవాలి. కాటన్ లైనింగ్ లాగే సాటిన్ లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. అయితే కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. సో ఇప్పుడు కాటన్ లైనింగ్ని సాటిన్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకుందామండి. సాటిన్ లైనింగ్ వచ్చేసి రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. దీని మీద మనం కాటన్ లైనింగ్ అనేది పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది మనకి బ్లౌజ్ పైకి వస్తుందండి. మనం ఇక్కడ నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేసి ఆ సైడ్ కింద వరకు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలానే సెకండ్ పీస్ కూడా మనం స్టిచ్ అనేది చేసుకోవాలండి. నేను కదలకుండా ఉంటుందని ముందే పిన్స్ అనేది పెట్టుకుని అప్పుడు స్టిచ్ చేసుకుంటాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుని అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అనేది ఇవ్వాలండి. మనం వెనక్కి తిప్పుకున్నప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇలా వెనక్కి తిప్పుకున్నప్పుడు మన కార్నర్స్లో ఏదైనా టూల్ యూజ్ చేసామంటే కార్నర్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి టూ సైడ్స్ అనేది ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నామంటే లైనింగ్స్ అనేది విడిపోకుండా ఉంటాయి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకొని ఇదే విధంగా సెకండ్ పీస్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి హుక్స్లు పట్టి తాళ్ళ పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. తాళ్ళ పట్టి కోసం నేను సాటిన్ లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసి పెట్టుకున్నానండి. విడ్త్ వచ్చేసి two and half inches, length అయితే త్రీ ఇంచెస్ తీసుకున్నాను. హుక్స్ల పట్టి కోసం కాటన్ లైనింగ్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్లో తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం హుక్స్ల పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. ఇలా క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్లో దీన్ని పెట్టుకుని మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని వెనక్కి తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవడమే. తాళ్ళ పట్టి జాయిన్ చేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ అనేది పైకుండేలాగా పెట్టుకోవాలండి. దాని మీద తాళ్ళ పట్టి కూడా రాంగ్ సైడ్ అనేది పైకుండేలాగా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. అంటే main fabric wrong side right side మీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ పైకే ఉండాలి, అలానే తాళ్ళ పట్టి రాంగ్ సైడ్ కూడా పైకే ఉండేలాగా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని మనం ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలానే పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి తాళ్ళ పట్టికి స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఇప్పుడు మనం నెక్కి అండ్ కింద యూ షేప్లో కట్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా క్రాస్ పీసెస్ అనేది జాయిన్ చేసుకోవాలి. సో నేను ఇలా క్రాస్ పీసెస్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్లో కట్ చేసుకుని జాయిన్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను నెక్ అనేది స్టిచ్ చేసుకుంటున్నానండి. బ్లౌజ్ రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకొని ఈ క్రాస్ పీస్ అనేది పైన పెట్టుకొని దాని మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ అనేది ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే ఈ పీస్ని మనం మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు అంతా కూడా ఈక్వల్గా రావాలంటే ఇప్పుడు స్టిచ్ అనేది ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోవాలి. మనం లైనింగ్ అది వేసుకున్నప్పుడు మన లోపల క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకున్నా కనిపించదు, బట్ ఇది ట్రాన్స్పరెంట్ కాబట్టి మనకి క్లియర్గా కనిపిస్తుంది. అందుకే ఒకటే లెంత్లో ఉందనుకోండి అంతా కూడా నీట్గా ఈక్వల్గా కనిపిస్తుంది.
స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. అంటే హుక్స్లు పట్టి తాళ్ళ పట్టి అనేది వస్తుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర అయితే అవసరం లేదు. తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చేసి ఇప్పుడు ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. మనం హుక్స్ల పట్టి దగ్గర తాళ్ళ పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడే స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనం ఇంకా హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం. ఇప్పుడు ఎలా అయితే నెక్ని స్టిచ్ చేసుకున్నామో అలానే మనం కింద యూ షేప్ కట్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా క్రాస్ పీసెస్ అనేది జాయిన్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకో. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేసుకున్నామో అలానే సెకండ్ పార్ట్ని కూడా రెడీ చేసేసుకోవాలి. ఇంకా దాన్ని స్టిచ్ చేయడం అయితే చూపించట్లేదండి, మీకు వీడియో లెంత్ ఎక్కువ అవడం తప్ప ఇంకేముంటుంది, సేమ్ ఇలానే జాయిన్ చేసుకుంటాం కాబట్టి. సో ఇందాక మనం దీనికి లైనింగ్ పీసెస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే సెట్ చేసేసుకోవాలి. ఏ పీస్కి ఆ పీస్ మనం సెట్ చేసి పెట్టేసుకోవాలండి. కదలకుండా ఉండడం కోసం పిన్స్ కూడా పెట్టేసుకున్నామంటే స్టిచ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఈ సైడ్ నుంచి కింద వరకు జాయిన్ చేసేసుకుందామని పిన్స్ ఇలా పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా, వన్ సైడ్ అనేది క్లాత్ స్ట్రెచ్ అవుతుందండి.
సో ఫోర్ సైడ్స్ ఒకసారి జాయిన్ చేసుకుంటే క్లాత్ అనేది బబుల్స్ లాగా వచ్చేస్తుందని చెప్పి నేను ఇలా జాయిన్ చేసుకుంటున్నానండి. అంటే నా మిషన్ అనేది ఈక్వల్గా ఉండదు కదా టేబుల్తో, అందుకే ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పక్కనే ఒక పావించి లెంత్లో ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి, స్ట్రాంగ్గా ఉంటుందని. ఇలా డబల్ స్టిచ్ వేయడం వల్ల నీట్గా ఉంటుందా లేదా అనే డౌట్ వస్తుంది. అయితే మనకి ఇక్కడ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది కాబట్టి అందులో కలిసిపోతుంది, ఎక్కడా కూడా మనకి డబల్ స్టిచ్ అనేది కనిపించదండి. తర్వాత ఈ టూ సైడ్స్ కూడా మళ్ళీ పిన్స్ అనేది పెట్టేసుకుని జాయిన్ చేసేసుకుంటున్నానండి. సేమ్ ఇలానే సెకండ్ పార్ట్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత నేను డాట్స్ కూడా వేసుకుంటున్నాను. బ్లౌజ్కి డాట్స్ వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది. మనం యూ షేప్ పక్కనే ఈ డాట్స్ అనేది వేసుకోవాలండి. ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చామంటే మనకి సైడ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది ఈ డాట్స్ అనేది. అందుకే యూ షేప్ పక్కనే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి నేను డాట్స్ అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి. మనం ఫస్ట్ నడుం పట్టి అనేది జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ అనేది వేసుకోవాలి. అయితే నేను మర్చిపోయి ఫస్ట్ డాట్స్ అనేది వేసేసుకున్నాను, తర్వాత నడుం పట్టి అనేది జాయిన్ చేసుకుంటున్నాను. సో మీరు వేసుకున్నప్పుడు ముందు నడుం పట్టి అనేది జాయిన్ చేసుకుని తర్వాత డాట్స్ అనేది వేసుకోండి. నడుం పట్టీని కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకుంటున్నానండి. అంటే మనకి ఎలాగూ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది కాబట్టి మిషన్ స్టిచ్ అనేది కనిపించదు. సో మళ్ళీ హెమ్మింగ్ ఎందుకు చేసుకోవడం అని చెప్పి ఇలా స్టిచ్ చేసేసుకుంటున్నాను.
సో ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి ప్లెయిన్ నెట్ అనేది ఫ్రిల్స్ లాగా పెట్టుకుని కింద అయితే జాయిన్ చేయాలండి. ముందు మనం ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. సో టెన్ ఇంచెస్ అయితే ఉంది. మనం కట్ చేసినప్పుడు నైన్ ఇంచెస్ అనేది కట్ చేసాము. అటు ఇటు కుట్టుపోగా రెడీ అయ్యేటప్పటికి టెన్ ఇంచెస్ అయితే ఉందండి. అలానే లైనింగ్ అనేది జాయిన్ చేసాం కదా, దీని లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. మనం four and half inches cut చేసుకున్నాం కదా, కుట్టుపోగా మనకి రెడీ అయ్యేటప్పటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. నెట్ విడ్త్ ఎంత ఉందో అంతా పెట్టేసుకుంటున్నానండి. మనకి నెట్ విడ్త్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అయితే ఇది డబల్ లేయర్ మీద ఉంది కదా, అందుకే ఇక్కడ ట్వంటీ త్రీ ఇంచెస్ అనేది చూపిస్తున్నాను. లెంత్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. మనకి ఇందాక గ్యాప్ అనేది టెన్ ఇంచెస్ ఉంది కదా, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవాలి. అయితే నేను ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కలుపుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, నెట్ డబుల్ ఫోల్డ్ మీద ఉండగానే అటు ఇటు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకో. ఇలా స్టిచ్చెస్ వేసేసుకున్న తర్వాత మనకి వన్ సైడ్ అనేది ఓపెన్ ఉంది కదా, దాన్ని అయితే లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఆ క్లిప్ ఎలా మిస్ అయిందో మిస్ అయిందండి. సో మీరైతే ఇలా లోపలికి డబుల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు వన్ సైడ్లో అయితే నేను ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుంటున్నానండి. సో ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా మనం చాలా దగ్గరగా పెట్టుకోవాలి. అంటే ఇది మనకి ట్వంటీ ఇంచెస్ పైనే డబుల్ ఫోల్డ్ మీద నెట్ క్లాత్ అనేది ఉంది కదా, ఆ ట్వంటీ ఇంచెస్ పైన ఉన్న క్లాత్ని మనం ఒక ఫోర్ ఇంచెస్ వరకు వచ్చేలాగా ఈ ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. అంటే అంత దగ్గరగా గ్యాదర్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత నేను ఒకసారి చెక్ చేస్తున్నానండి ఎంత లెంత్ ఉందని. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. హాఫ్ ఇంచే కాబట్టి పర్వాలేదు, మనం దానికి జాయిన్ చేసినప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సేమ్ ఇలానే సెకండ్ వైపు కూడా మనం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. అయితే అటుపక్కన ఏ వేలో అయితే ఫ్రిల్స్ పెట్టుకున్నామో అదే వేలో ఇటు పక్కన కూడా మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి.
టూ సైడ్స్ ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తున్నానండి. ఈక్వల్గానే ఉన్నాయి. ఒకవేళ ఈక్వల్గా లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు, మనం జాయిన్ చేసుకున్నప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం మిడిల్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దానికోసమే ఈ క్లాత్ని అయితే మనం ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత దాని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకున్నప్పుడు కూడా మనం ఇందాక ఏ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టుకున్నామో అలానే పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెట్ క్లాత్ మీద మనం బ్లౌజ్ పీస్ అనేది రైట్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలండి. సో మనకి నెట్ అనేది ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చు అనేది లోపలికి ఉండేలాగా పెట్టుకొని నేనైతే పిన్స్ అనేది పెట్టుకుంటున్నాను, సెక్యూర్గా ఉంటుందని స్టిచ్ చేసుకున్నప్పుడు. ఈ నెట్ లెంత్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ ఉండాలండి. బట్ మనం ఇందాక ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఉంది కదా, ఆ హాఫ్ ఇంచ్ని కూడా మనం ఇప్పుడే దగ్గరగా గ్యాదర్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం బ్లౌజ్ పీస్ని అనేది జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకునే ముందే నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. కరెక్ట్ మెజర్మెంట్ అనేది మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను టెన్ ఇంచెస్ చొప్పున అయితే మార్కింగ్ చేసేసుకుని దాని ప్రకారం అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. దీని మీద కూడా ఒకసారి డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ క్లాత్కి మనం మిడిల్లో స్టిచ్ అనేది చేసాం కదా, అటు ఇటు కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం మిడిల్లో అయితే కటింగ్ అనేది చేసేసుకుంటాము, అందుకే ఆ పక్కన ఈ పక్కన విడిపోకుండా ఉంటుందని ముందే సేఫ్టీకి అటు ఇటు స్టిచ్ చేసేసుకుని తర్వాత దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని మనం మిడిల్లోకి అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం హుక్స్లు తాళ్ళు వేసుకోవాలి కదా, అందుకే కట్ చేసేసుకోవాలి. దీనికి హుక్సులు పట్టి తాళ్ళ పట్టి కూడా రెడీ చేసేసుకున్నానండి. మనం ఇందాక పైన హుక్సులు పట్టి తాళ్ళ పట్టి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలానే స్టిచ్ చేసేసుకో.
ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనం దీనికైతే మనం బవ్ అనేది జాయిన్ చేసేసుకోవాలండి. సో బౌ స్టిచ్చింగ్ అనేది నేను ఈ వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది. అందుకే అది సపరేట్ వీడియో పెడదామని చెప్పి ఇంకా చూపించలేదండి. సో ఈ మోడల్ బ్లౌజ్ అనేది మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.